విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. సింహరాశి వారికి 1 ఏప్రిల్ నుంచి 15th April వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే సింహరాశి వారు లాస్ట్ 15 డేస్ కనుక గమనించినట్లయితే, అంటే 15th March నుంచి ఈ 31st March వరకు గమనించి చూసుకున్నట్లయితే సమయం చాలా కఠోరంగా ఉండే, కోపం చాలా పెరిగిందుండే, ఒక్క పని సరిగ్గా అవ్వట్లేదు అని చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా అవ్వలేవు, అవి సరిగ్గా అవ్వలేవు. ఇక 1 ఏప్రిల్ నుంచి 15th April వరకు కూడా సమయం ఇలాగే ఉంటుందా లేకపోతే మారుద్దా అంటే టైం మారుద్దండి, టైం మారుద్ది. రాశి నుంచి అష్టమ స్థానం లోపల రవి వెంట శుక్రునితో పాటు రాహు ఉండడం వల్ల ఎవరైతే ప్రత్యేకంగా విదేశాల నుంచి సంబంధం ఎక్కువ ఉందో, ఇంపోర్ట్, అవుట్పుట్, ఎక్స్పోర్ట్ ఇలాంటి వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఈ టైం బాగుంది, వాళ్ళకి ఈ టైం బాగుంది. ఎవరైతే జన్మస్థానంలో కూర్చొని విదేశాల నుంచి పని చేస్తున్నారో, కొందరు ఉంటారంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళకు కూడా టైం బాగుండబోతుంది. కార్యక్షేత్రాల గురించి మాట్లాడుతున్నా, కార్యక్షేత్రాల గురించి మాట్లాడుతున్నా. అని ఎవరైతే ప్రత్యేకంగా పర్సనల్గా వెళ్ళి పని చేస్తేనే పని అవుతాను ఉన్న వారు ఎవరైతే ఉన్నారో కాస్త కష్టంగానే ఉంది, కాస్త కష్టంగానే ఉంది. ఎందుకంటే మీరు ఎంత బాగా పని చేసినా అవతల వ్యక్తి మీకు తప్పకుండా అందులో తప్పు లెంకుతాడు, అందులో తప్పు వెతుకుతుంటాడు. అలా కాకుండా ఉండాలంటే కాస్త ఓపిక పెట్టుకోండి. టైం ప్రస్తుతానికి మన అనుకూలంగా లేదు, ఇది అర్థం చేసుకోండి. ఎందుకంటే 9th April తర్వాత బుధుడు కూడా అష్టమ స్థానంలోనే రాబోతున్నాడు. మీ ధనాధిపతి లాభాధిపతి అష్టమ స్థానంలో రావడం వల్ల దీని ప్రభావం ప్రత్యేకంగా నీచభంగ రాజయోగం అష్టమ స్థానంలో జరగడం వల్ల హెల్త్ గురించి కాస్త ప్రాబ్లమ్స్ మొదలవుతుంటాయి. మెంటాలిటీ అంత సరిగ్గా అయితే సింహరాశి వారికి రాబోయే రోజుల్లో ఉండదు. ఏదో కొత్తతనం చూడడం వల్ల, ఏదో కొత్త కొత్తగా అనిపించడం వల్ల కాస్త భయం కూడా మనసులో అనిపిస్తుంటది.
ఎందుకంటే మనిషి ఏదైనా కొత్త ప్రయత్నించేటప్పుడు తెలియని ప్రపంచంలో వెళ్తుంటాడు. ఎప్పుడైతే మనిషి తెలియని ప్రపంచంలో వెళ్తాడో అప్పుడు ఆ వ్యక్తికి సరిగ్గా అర్థం అవ్వదు. మనం ఏం చేయాలి, ఏం చేద్దామని అనుకుంటున్నాం, అసలు మనం ఇతపురం ఎప్పుడు ఇది చూడలేము, మళ్ళీ కొత్త కనబడుతుంది, కాస్త భయం ఉంటుంది, నేను కాదనట్లేదు. ఈ భయం లోపలనే మీరు చాలా నేర్చుకోగలుగుతారు. ధైర్యం పెట్టుకోండి, ధైర్యం పెట్టుకోండి, అన్ని చక్కగా జరుగుతాయి. సప్తమ స్థానంలో శని అలాగే కుజుని స్థితి ఉండడం వల్ల దీని ప్రభావం దాంపత్య జీవితం పైన నెగటివ్గా ఉండి తీరుద్ది. దాంపత్య జీవితం పైన దీని ప్రభావం నెగటివ్గా ఉండి తీరుద్ది. అని శని 10th దృష్టి చతుర్థ స్థానం పైన, రాహు 9th దృష్టి చతుర్థ స్థానం పైన ఉండడం వల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే కుటుంబం పట్ల కాస్త భయం కూడా ఉంటుంది. ప్రస్తుత సమయం కనుక చూసుకున్నట్లయితే చతుర్థ స్థానం ఇది అంత శుభయోగంలో అయితే లేదు. చతుర్థ స్థానం అంత శుభయోగంలో అయితే లేదు. కానీ దీని తోడుగా కనుక రాహు సంబంధం ఉంది, శని సంబంధం, అందులో జలరాశి ఉండడం వల్ల ఇది కాస్త మీకు ఎమోషన్స్ లోపల చాలా ప్రాబ్లమ్స్ ఇస్తుంటాయి. ఎమోషనల్స్ అంటే దేన్నైతే మనం ఎక్కువ పట్టుకొని కూర్చుంటామో అదే మనకు చాలా బాధగా ఉంటుంది. ఏదైతే మనకి ఎక్కువ ఇష్టం ఉంటుందో దాన్ని పట్టుకొని కనుక మనం కూర్చున్నట్లయితే అదే మనకు చాలా బరువు అవుతుంటుంది. కాబట్టి ఏంటంటే వదిలేయండి, కాబట్టి వదిలేయండి. జరగాల్సింది జరుగుతుంది. మీరు ఒక వ్యక్తికి ఎంత చెప్పాలనుకున్నారో అంత చెప్పారు. అది వినాలనా వినకూడదు అది ఆ వ్యక్తి పట్ల ఉంటుంది. మనం అక్కడ ఏం మాట్లాడలేము. అది మన కుటుంబ వ్యక్తి అయినా అవ్వచ్చు, మన స్నేహితుడైనా అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని కర్మలు ఉంటాయండి. ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని కర్మలు ఉంటాయి. నాన్న చాలా బాగా సంపాదించాడని అబ్బాయి కూడా అలాగే సంపాదించుతాడని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే కర్మలు వేరే వేరేలా ఉంటాయి, కర్మలు వేరే వేరేలా ఉంటాయి, దాని ఫలితాలు కూడా వేరే వేరేలా ఉంటుంటాయి. కాబట్టి మనం అనుకోవడం తప్పు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి అనుకుంటాడు, మన కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి బాగుండాలనుకుంటాము. కానీ ఆ వ్యక్తి యోగమే బాగోలేకపో ఉన్నట్లయితే మనం కూడా ఏం చేయలేము. అప్పుడు ఆ జాగ్రత్త అంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి నేను చెప్పే విషయంలో. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు, వాళ్ళు కాస్త కొన్ని విషయాల లోపల తొందరపాటులో నిర్ణయాలు తీసుకోకండి. అన్ని కెరీర్ లోపల ఇదే ఫిక్స్ అని అనుకోని కూర్చోకండి. ఎందుకంటే మీరు ఎవరైతే ఇంటర్మీడియట్ అయిన తర్వాత కెరీర్ గురించి ఆలోచిస్తున్నారో ప్రస్తుత విద్యార్థులు, వాళ్ళు తీసుకున్న డిసిజన్స్ అది రైట్ కాదు. వారు తీసుకున్న డిసిషన్స్ అది రైట్ కాదు. మీరు ఏవైతే డిసిజన్ ఇప్పుడు తీసుకుంటున్నారో, తీసుకోవాలనుకుంటున్నారో అది మీ ఆన్సర్ ఫైనల్ ఉండదు. అది మీ ఆన్సర్ ఫైనల్ అస్సలు ఉండదు. మీరు చెప్పిన ఇప్పుడు డిసిషన్ వేరు, తర్వాత మీకు ఆలోచించే వచ్చే పరిస్థితి కూడా వేరు. కాబట్టి ఇదే ఫైనల్ అని ఎవరికి చెప్పకండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, ఎవరైతే సోషల్ మీడియా నుంచి సంబంధాలు పెట్టుకోవాలనుకుంటున్నారో, ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో వాళ్ళకి బాగుండబోతుంది. వాళ్ళకి డబ్బు రాబోతుంది. ధనయోగం చాలా ప్రబలంగా ఉంది. ఆకస్మికంగా కావచ్చు, ఎలా అయినా కావచ్చు. డబ్బు గురించి సింహరాశి వారి దిగులు పడే అవసరం లేదు. కానీ హెల్త్ గురించి దిగులు పడే అవసరం ఉంది. మెంటల్ డిస్టర్బ్ వల్ల దిగులు పడే అవసరం ఉంది. సంతాన భవిష్యత్తు వల్ల దిగులు పడే అవసరం అయితే తప్పకుండా ఉండి తీరుద్ది.
కానీ ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ సింహరాశి వారికి కుజుని సంబంధం, శని సంబంధం లగ్నం రాశితో ఉండడం వల్ల కాస్త తొందరపాటు ఎక్కువ అవుతూ ఉంటుంది. తొందరపాటు ఎక్కువ అవుతుంటే దాంతోపాటు కాస్త భయం భయం కూడా అవుతుంటుంది. ఒక వ్యక్తి మనకి ఏదైతే చెప్పాలనుకుంటున్నాడో ఆ మాట మనం మొత్తం విన్న తర్వాత దాని ఆన్సర్ ఇవ్వాలి. ఆ వ్యక్తి సగంలోనే చెప్తున్నాడు, మనం సగంలోనే అర్థం చేసుకోండి, రైట్ రైట్ నాకు అర్థమైంది, ఇలా మధ్యలో మాట్లాడకూడదు. ఇలా కనుక చేసినట్లయితే ఏంటంటే ఆ వ్యక్తి మొత్తం చెప్పడు, మనకి మొత్తం అర్థం అవ్వదు, ఆ ఈవెంట్ ఏదైతే ఉందో మొత్తం చెడిపోద్ది, అది చేయాల్సిన పని ఆ కార్యక్రమం ఏదైతే ఉందో మొత్తం చెడిపోద్ది. అలా కాకుండా ఉండాలంటే అవతల వ్యక్తి మనకి ఏదైతే చెప్తూ మొత్తం అర్థం చేసుకోవడం మనం ప్రయత్నించాలి. దాని తర్వాత మన రియాక్షన్ ఇస్తే పర్వాలేదు. పాయింట్ తెలుసుకోండి. అండ్ ఇంకో పాయింట్ ఇక్కడ సింహరాశి వారు ఏంటంటే కార్యక్షేత్రాల లోపల మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అంటే బిజినెస్ మ్యాన్స్, ప్రత్యేకంగా బిజినెస్ మ్యాన్స్ దీని ప్రభావం లేదా బిజినెస్ లోపల కెమికల్ అంటే కెమికల్కి సంబంధించిన అదే రకంగా శనికి సంబంధించిన వ్యాపారం ఎవరైతే సింహరాశి వారు చేస్తున్నారో కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, ప్రత్యేకంగా ఎవరైతే చెప్పుల వ్యాపారం చేస్తున్నారో అండ్ ఎవరైతే ప్రత్యేకంగా కెమికల్కి సంబంధించిన వ్యాపారం ఉందో అండ్ ఎవరైతే గవర్నమెంట్ జాబ్ లోపల అంటే ట్రేడర్ అంటే ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళకి కాస్త అంటే మీ బిజినెస్ లోపల కొన్ని పనులు ఆగే అవకాశం ఉంది, పనులు ఆగిపోయే అవకాశం అయితే ఉంది. కానీ 15th April వరకు మీకు కాస్త ఇబ్బందికర పరిస్థితి అయితే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి, ప్రతిరోజు ప్రాణాయామం చేయండి, ప్రతిరోజు సూర్య నమస్కారాలు ఎక్కువ చేయండి. మీరు సూర్య నమస్కారాలు కనుక చక్కగా చేసినట్లయితే ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. జరగాల్సింది జరుగుతుంది, అందులో మన ఎలాంటి రకమైన అభ్యంతరం ఉండకుండా జరుగుద్ది. కానీ దాని నుంచి వచ్చే రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఒక మంచి గుండె కావాలి, దాన్ని యాక్సెప్ట్ చేయడానికి ఒక బలమైన గుండె కావాలి. ఆ గుండె కావాలంటే ముందు మనం ప్రిపరేషన్ చేసుకోవాలి. ప్రాణాయామంతో మంచి మనం అన్ని యాక్సెప్ట్ చేసుకోగలుగుతాము. శ్రీమాత్రే.